Tollywood star hero power star Pawan Kalyan గారి పుట్టినరోజు సెప్టెంబర్ 2వ తేదీ. ఆ రోజు పుట్టినరోజు కావడంతో అభిమానులు సందడి చేయడానికి రెడీ అయిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు జనసేన ఎన్నికల్లో గెలవడం, ఏపీ డిప్యూటీ సీఎం మంత్రి అవడంతో ఈసారి ఫ్యాన్స్ హంగామా మరింత ఎక్కువగా ఉండబోతోంది. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడానికి అభిమానులు సిద్ధమవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈసారి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి గబ్బర్ సింగ్ సినిమాని రిలీజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి ఇంకా 4 రోజుల సమయం ఉన్నా గబ్బర్ సింగ్ రిలీజ్తో ఉన్నట్టు నుంచే థియేటర్ల వద్ద సందడి మొదలైన విషయం మనకందరికీ తెలిసిందే. సాధారణంగా కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలకు, రీ రిలీజ్ సినిమాలకు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ వద్ద బ్యానర్స్, కటౌట్స్ పెట్టి ఫ్యాన్స్ హంగామా చేస్తారని తెలిసిందే. కానీ ఇప్పుడు గబ్బర్ సింగ్ సినిమాకు మల్టీప్లెక్స్ వద్ద కూడా హంగామా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్ ఇండస్ట్రీకి మొత్తం భారీ ట్రీట్ ఇవ్వనున్నారట. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన పెను సంచలనం సృష్టించిన సందర్భంగా ఒకేసారి పార్టీ ఇవ్వాలని చూస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ వరుస సినిమాలతో కూడా నటిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది జనవరి 10న రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.